కొలసీ పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం ఈ విధంగా చెప్తోంది: భార్యలారా, మీ భర్తలకు విధేయులైయుండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమయ్యుంది. మీ భర్తలకి లోబడుట దేవునికి లోబడుటయే. భార్యలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడియుండుడి. క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. సంఘం క్రీస్తుకు లోబడి ఉన్నట్టుగా భార్యలు కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను. భార్యల నుండి బైబిల్ కోరుచున్న సమర్పణ మర్యాద కంటే మించింది, అది ఏ గౌరవము. అది సమ్మతించుట కంటే మించింది, అది ఏ విధే విధేయత. ఆమె తన భర్తకు లోబడుటతో పాటు భార్య యొక్క నిజమైన ఆత్మీయత ఆమె చూపు విధేయతలో కనబడుతుంది. దేవుని దృష్టికి అతి ప్రశస్తమైనది స్త్రీ యొక్క హృదయమునందు మరుగైన ఈ వ్యక్తిత్వమే. అటువలే పూర్వం దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకొనిరి అని మొదటి పేతురు పత్రిక మూడు అధ్యాయము ఐదు ఆరు వచనాలు చెప్తున్నాయి. ఇవిగాక బాహ్య అలంకరణ ఏదైనా సరే, అంటే కురులు అలంకరించుకొనుట, ఆభరణములు, తెల్లచీర ధరించుకొనుట, దేవుని సేవ అన్నీ వ్యర్థమే. ప్రభువా అని పిలిచిన ఎడల నీవు అబ్రహాముకి కుమారుడు వగుదువు. నీ భర్తను యజమానుడా అని పిలిచినప్పుడు నీవు శారాకు కుమార్తె వగుదువు. ఒకవేళ కుటుంబంలో భార్య మొదటి విశ్వాసి అయిన ఎడల తన కుటుంబ రక్షణార్థమైన ఆమె బాధ్యత రెండింతలవుతుంది. సువార్త యొక్క స్వామ్యాధికారాన్ని గురించి ఆలోచించినప్పుడు భార్య యొక్క గుణగణములు, ప్రవర్తన భర్తకి మానసిక ఆటంకం కాకూడదు. అతనికి భార్య యొక్క ప్రసంగము విసుగుదల కలిగించకూడదు. అపోస్తలుడైన పేతురు మారు మనసు లేని భర్తల ముందు భార్యల యొక్క నడవడిని నొక్కి చెప్తున్నాడు. పతివ్రత లక్షణం ఒక్కటే సరిపోదు, అనగా గౌరవ మర్యాదలు, విధేయత, భయముతో కూడినవై ఉండాలి. భార్యకు తాను ఎన్నుకున్న వాటిలోనే విధేయత చూపునట్లు బైబిల్ అవకాశం ఇవ్వదు. ప్రతి విషయంలోనూ తన భర్తకు విధేయత చూపాలనని ఆమె పిలువబడింది. అన్యాయమైన వాటి యందు మరియు లేఖనానుసారం కాని వాటి యందు పాలిభాగస్తురాలు కావలెనని బలవంత పెట్టిన పెట్టబడినప్పుడు తప్ప మరి వేటి యందునూ ఆమె తన స్వచిత్తాన్ని చేయ అనుమతి లేదు. భార్య తన భర్తను నిజంగా ప్రేమించిన యెడల విధేయురాలగుటకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. దేవుని వాక్యం అదేవిధంగా భర్తల యొక్క బాధ్యతల్ని కూడా తెలియచేయుచున్నది. భర్తలు తమ భార్యల్ని ప్రేమించవలెనని ఆజ్ఞాపించబడుచున్నారు. ఈ ప్రేమ నిస్వార్థమైనది మరియు తన్ను తాను అర్పించుకునేదిగా ఉండాలి. భర్త ప్రేమ భార్య నుండి విధేయతను స్వచ్ఛందంగా పొందేదై ఉండాలి గాని నిర్బంధమైందిగా ఉండరాదు.